Hi friends, welcome back to our channel Sunita Home. ఈరోజు వంకాయ ఫ్రై చేస్తున్నాను చూడండి. చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోద్ది. చూపిస్తాను ఎలా చేయాలో. చూసారా, ఇలా పొడవుగా ముక్కలు కోసుకోవాలి వంకాయలు. వైట్వి వైట్వి అయితే బాగుంటాయండి, టేస్ట్గా ఉంటాయి. ఇంకోటండి, కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఆవాలు, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం శనగపప్పు, మినపప్పు. ఇందులో ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయలు కచ్చపిచ్చ కొట్టుకోవాలండి. కరివేపాకు. ఇంకోటండి, అల్లము వెల్లుల్లిపాయలు కచ్చపిచ్చ కొట్టుకొని ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారా, ఉల్లిపాయ ఎగిపోయింది. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు వేసుకుందాం. ఇందులో వంకాయ ముక్కలు వేసుకుందాం. వంకాయ ముక్కలు అన్నీ వేసుకోవాలండి. కొంచెం పసుపు, సరిపడా సాల్ట్ బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం. సరే, ఫ్రై అయిపోయి ఇప్పుడు మసాలా వేసుకుందాం అండి. ఇంకోటి వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా బాగా కలుపుకొని ఇంకొక నిమిషం వేపుకుందామండి. చాలా సింపుల్గా అండి, మొక్క ఉడికినంత సేపులా ఏగిపోద్ది వంకాయ ఫ్రై. చూసారా, రెడీ అయిపోయిందండి. వేడివేడిగా సాంబార్ అన్నంతో వంకాయ ఫ్రై ఇలా చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారా, టేస్ట్ అయితే చాలా బాగుంది. మసాలా వేయడం మంచి స్మెల్ వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.